Praise the lord. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఒకటో వచనం. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. యెహోవా తాను అభిషేకించినటువంటి వ్యక్తి గురించి ఈ మాటలు తెలియజేస్తా ఉన్నారు. రాజుల యొక్క నడికట్లను విప్పే దేవుడు ఆయన. ద్వారములు తాను అభిషేకించిన వాని ఎదుట మూతబడకుండా, మూసివేయబడకుండా ద్వారములు తెరిచే దేవుడుగా ఆయన ఉన్నాడు. కోరేషు గురించి ఆ మాట ఆయన తెలియజేస్తున్నారు. దేవుడు ఒక వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు, ఇష్టపడినప్పుడు అతని పట్ల జరిగే కార్యాలు ఇలా ఉంటాయి. దేవుడు తన కుడి చేతితో ఆయనను పట్టుకుంటాడు. తన మీదకి వచ్చే జనములతో ఆయన యుద్ధం చేస్తాడు, విజయాన్ని ఇస్తాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ తన ముందు ఏ ద్వారాలైనా మూయబడిపోతూ ఉంటే ఆయన తెరుస్తాడు. మూయబడకుండా కూడా ఆయన ద్వారాలు తెరిచి ఉంచే దేవుడై ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ పక్షంగా ఆయన ఉన్నప్పుడు నీ ఎదుట ఉన్న ద్వారాల్ని ఎవరు మూయగలరు? ఒకవేళ నీ ముందు నిలబడి నిన్ను ప్రగల్భాలు పలుకుతున్నారేమో, నీవు ఏమీ చేయలేవు, నీ బ్రతుకెంత, నువ్వెంత, నీ జీవితంలో అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని శాపనార్థాలు పెడుతున్నారేమో, నిన్ను బాధ పెడుతున్నారేమో, సూటిపోటి మాటలతో నిన్ను కృంగదీస్తున్నారేమో, నిన్ను అవమానపరుస్తున్నారేమో, నిన్ను అపార్థం చేసుకుంటున్నారేమో. నమ్ము, నీ ముందు దేవుడు ద్వారాలు తెరిచిపెట్టేశాడు. నీ ఆశీర్వాదాన్ని ఎవరూ శాపంగా మార్చలేరు. ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకో. ఆయనే నిన్ను ఆశీర్వదిస్తే ఎవరమ్మా నిన్ను శపించేది? ఎవరి శాపాలు నీకు తగిలేది? ఎవరో తిడుతున్నారని, ఎవరో విమర్శిస్తున్నారని, ఎవరో చిన్న చూపు చూస్తున్నారని, ఎవరో నిందించారని ఎందుకలా ఏడుస్తావు? దేవుడు నిన్ను అభిషేకించాడు కదా, దేవుడు నిన్ను రక్షించుకున్నాడు కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా, నీతితో నమ్మకత్వంతో వాక్యానుసారంగా జీవిస్తున్నావు కదా, పరిశుద్ధమైన బ్రతుకు కొరకు పోరాడుతున్నావు కదా. అయితే ఆయన నీ పక్షంగా ఉన్నాడు. నీ ఎదుట ఆయన ద్వారాలు తెరిచిపెట్టాడు. అవసరమైతే రాజుల నడికట్లు కూడా నీ కొరకు ఆయన విప్పుతాడు. నీ పక్షంగా ఆయన ఉన్నాడు. నీ ఆశీర్వాదాన్ని ఎవ్వరూ మృంగలేరు, నీ దీవెనను ఎవ్వరూ ఆపలేరు. ఎంత అసూయ పడేవాళ్ళు నీ చుట్టూ ఉన్నా, ఎంత కుళ్ళుమూతుతనంతో నీ గురించి మాట్లాడినా, నిన్ను అపార్థం చేసుకొని నిన్ను దూషిస్తున్నా, నిన్ను అందరి ముందు హేళన చేస్తున్నా, అపహాస్యం చేస్తున్నా, నీ మీద దుమ్ము రేపుతున్నా, నువ్వేం భయపడొద్దు. నిన్ను దేవుడు హెచ్చిస్తానే ఉంటాడు, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తూనే ఉంటాడు. దావీదును ఎంతో మంది దూషించారు, దావీదును ఎంతో మంది విమర్శించారు, దావీదును ఎంతో మంది కాలదన్నారు, దావీదును ఎంతో మంది అవమానపరిచారు. కానీ దేవుడే దావీదు పక్షంగా ఉండి ప్రతి ద్వారాన్ని దేవుడు దావీదు కొరకు తెరిచిపెట్టాడు. దేవుడు తోడే ఉన్నాడు, నడిపించాడు, హెచ్చించాడు. అదే దేవుడు నీ దేవుడై ఉన్నాడు. భయపడకు, బాధపడకు. ఆయన కుడి చేయి పట్టుకున్నాడు. నీ పక్షంగా ఆయన గొప్ప ద్వారాలు తెరుస్తున్నాడు. మనుషులు నీ ద్వారాలేం మూయలేరు, మనుషులేమి నీకు ఆటంకాలు తేలేరు. మనుషులు ఒకవేళ నీకు అభ్యంతరాలు తీసుకొచ్చినా నీ ప్రభు నీ పక్షంగా ఉండి ప్రతి ద్వారాన్ని నీ కొరకు తెరుస్తారు. నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో, నీ చదువులో, నీ ఉద్యోగంలో, నీ ఆధ్యాత్మిక జీవితంలో, నీ సేవా జీవితంలో, నీ యొక్క వ్యక్తిగత, ఆర్థిక, ఆధ్యాత్మిక జీవితాల్లో గొప్ప ద్వారాలు నీ కొరకు తెరవబడి ఉన్నాయి. ప్రవేశించడమే నీ వంతు, నిన్ను నడిపించడం దేవుని వంతు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి దేవా, నీ బిడ్డల కొరకు మీరు ద్వారాలు మూయబడకుండా తెరుస్తానని వాగ్దానం చేస్తావు. నీ బిడ్డల ముందు ఏ ద్వారాలు మూయబడి ఉన్నాయని బాధపడుతున్నారో ఆ ద్వారాలని తెరిచి ఉండుట వారికి చూపియండి. చక్కని గమ్యానికి నడిపించండి, ఆశీర్వాదంతో నింపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.